ఈ నెలలో జరిగిన పరిణామాల మీద ఈరోజు ఈ ప్రెస్ మీట్ వాటికి సంబంధించిన పలు అంశాల మీద ఇటువైపున స్టోరీ, chandrababu naidu గారు చెప్పిన అబద్ధాలు, వక్రీకరణలు ఇవన్నీ ఒకవైపున స్టోరీ మాత్రమే కనిపించిన పరిస్థితుల మధ్య అసలు వాస్తవాలు ఏమిటి, ఆ వాస్తవాలకు సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలతో సహా ఇటువైపున నాణ్యానికి రెండో వైపున ప్రజెంటేషన్ చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. కూర్చోను కూర్చో కూర్చో ఇద్దరు కూర్చో లేయాల్సిన పని. రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది నెలలు కావస్తూ ఉంది ప్రభుత్వం మారి chandrababu naidu గారి ప్రభుత్వం ఏర్పడి. ఈ నేపథ్యంలో తొమ్మిది నెలల వెనక్కి పోతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నోట్ చంద్రబాబు గారి నోట మాట ఏమిటి అని అంటే బాబు షూరిటీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి chandrababu naidu గారి నోట వినిపించే ఒక కామన్ ఫ్రేజ్. తొమ్మిది నెలల తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇది ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పుడు మనందరికీ కనిపిస్తూ ఉన్న ఫ్రేజ్. chandrababu naidu గారు ఎన్నికల వేళ చెప్పిన ప్రతి మాట, ఆ మేనిఫెస్టో అంటూ తాను రిలీజ్ చేసిన ఆ రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో తాను చెప్పిన మాటలు, ఎన్నికల వేళ బటన్ నొక్కడం అయితే ఏముంది, అదేం పెద్ద పనా, ముసలావిడ కూడా బటన్ నొక్కుతుంది అన్నాడు అప్పట్లో. నా చంద్ర ముసలావిడ కూడా కుర్చీలక్క ముసలావిడ కూడా బటన్ నొక్కుతుంది, అదేమన్నా బటన్ నొక్కడం గొప్ప సంగతి అని చెప్పి అన్న సందర్భాలు మనం చాలా చూసాం.
అంతటితో ఆగిపోకుండా సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. ఏకంగా మేనిఫెస్టోలో నూట నలభై మూడు ప్రామిసెస్, నూట నలభై మూడు హామీలను ఎన్నికల మేనిఫెస్టోలో తాను చేర్చాడు. ఇంటింటికి దాన్ని ప్రచారం చేశాడు. ఎన్నికల వేళ chandrababu naidu గారు ఆయన పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ ఎమ్మెల్యేలను, పార్టీ కార్యకర్తలను ఆయన chandrababu naidu గారు ప్రతి ఇంటికి పంపించేటప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో chandrababu naidu గారు మన మాటలు బహుశా ఎప్పటికీ కూడా ఎవరు కూడా మర్చిపోరేమో. చిన్నపిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. ఆ చిన్నపిల్లల తల్లులు కనపడితే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఆ తల్లులు, ఆ పిన్నమ్మలు, ఆ పిన్నమ్మలు, ఆ తల్లుల అత్తలు, వాళ్ళ అమ్మమ్మలు, అంటే ఆ అమ్మ అమ్మలు, ఆ తల్లుల అత్తలు వాళ్ళు కనపడితే మీకు యాభై ఏళ్ళు నిండాయి కదా, మీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు. ఇంట్లో నుంచి ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు. ఇంట్లో నుంచి రైతు కనిపిస్తే, కండువా వేసుకుని రైతు కనిపిస్తే నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు. ఇది రొటీన్గా మనకు వినిపించిన మాటలు ఎన్నికలప్పుడు. ఈనాడు చూసినా, ఆంధ్రజ్యోతి చూసినా, టీవీ ఫైవ్ చూసినా, వాళ్ళ ఇళ్ళలో నుంచి వచ్చే మాటలు విన్నా, ప్రతి ఇంట్లో రొటీన్గా కూడా ఇవన్నీ కూడా మనకు కనిపించే.